వెల్కమ్ టు టీవీ రామోజీపేట శివాల్లో యాదాద్రి లైఫ్ సైన్స్ కెమికల్ పరిశ్రమ అడ్డాగా చేసుకుని నిషేధిత ఎఫెడ్రిన్ మెఫోడోన్ సింథెటిక్ డ్రగ్ను తయారు చేస్తున్న ముఠా నేతి కృష్ణారెడ్డి ఫైజాన్ అహ్మద్ చేపూరి సునీల్ ముగ్గురు నిందితులను అరెస్టు చేసి నూట ఇరవై కేజీల ఎఫెడ్రిన్ మెఫోడోన్ సింథెటిక్ డ్రగ్ను స్వాధీనం చేసుకున్నారు టీజీఏఎన్బి రాచకొండ పోలీస్ జాయింట్ ఆపరేషన్లో ఉన్న రోజున ఇన్ఫర్మేషన్ బేస్డ్తో సుమారు వంద కిలోల సింథటిక్ డ్రగ్ దాని వర్త్ సుమారు ఇరవై నాలుగు కోట్లు అంతకు కూడా ఉండి ఉండవచ్చు అని చెప్పేసి అంచనా సో చాలా కష్టపడి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ తోటి ఇన్ఫర్మేషన్ సోర్స్ తోటి ఈ ఆపరేషన్ని ఆల్మోస్ట్ ఒక వారం నుంచి నిఘా పెట్టి ఈ ఆపరేషన్ లో రెడ్ హ్యాండెడ్ గా ఈ ముఠాన్ని పట్టుకోవడం జరిగింది వివరాలు వెళ్తే నిన్న రోజున మనకు మధ్యాహ్నం ప్రాంతంలో ఇన్ఫర్మేషన్ జాయింట్ టీమ్ కి రావడం జరిగింది రిగార్డింగ్ ఒక వంద కిలోల సింథటిక్ డ్రగ్ మెటాఫ్రేమ్ ఎపిడ్రోమ్ ఇవి రెండు కూడా వేరియంట్స్ ఇవి ఈ సింథటిక్ డ్రగ్ ని వంద కిలోల సింథటిక్ డ్రగ్ ని ఒక ముంబై బేస్డ్ ఒక రిసీవర్కి అప్ప చెప్తున్నారనే ఇన్ఫర్మేషన్ తోటి మన వాళ్ళు చెక్కింగ్ పెట్టడం జరిగింది సో మనకి ఇన్ఫర్మేషన్ చాలా పక్కగా వచ్చింది అండ్ వాళ్ళు మన చెక్ పోస్ట్ని అవాయిడ్ చేయడానికి మన బీబిన టోల్ ప్లాజా కాకుండా రైల్వే అండర్ బ్రిడ్జ్ నుంచి కూడా డీ రూట్ డీ టూర్ తీసుకోవడం జరిగింది సో అక్కడ కూడా మన ఇంకో చెక్ పోస్ట్ ఉంది సో రెండు వర్ణ కార్లను మనము పట్టుకోవడం జరిగింది అండ్ వాళ్ళని చెక్ చేస్తే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుగానే సుమారు వంద కిలోల సింథటిక్ డ్రగ్ అందులో ఉండడం జరిగింది అండ్ అందులో మనకి త్రీ పర్సన్స్ ఉన్నారు అండ్ ఇమీడియట్గా వాళ్ళని ఎంక్వైరీ చేయడం అండ్ ఎంక్వైరీ చేసిన డేటాతోటి మనకి ఈ డ్రగ్ ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుందో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లొకేషన్ మనకు తెలిసింది ఈ డ్రగ్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతున్న యూనిట్ మన యాదగిరిపల్లి పక్కన ఉన్న రామాజీపేటలో ఉన్న ఒక ఫ్యాక్టరీ సిక్ ఫ్యాక్టరీ అది ఆ ఫ్యాక్టరీ గత మూడు నెలల క్రితమే దానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఎన్ఓసి రద్దయిపోయింది అటువంటి ఒక అన్యూజ్డ్ ఫ్యాక్టరీలో వీళ్ళొక ఎక్విప్మెంట్స్ తోటి ఏర్పాటు చేసుకుని చాలా పెద్ద ఎత్తున ఈ సింథటిక్ డ్రగ్స్ ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడము జరుగుతూ ఉన్నది ఇందులో వివరాలకు వెళ్తే కృష్ణారెడ్డి అనే వ్యక్తి మన లోకల్ వ్యక్తిని అతనికి ఇస్మాయిల్ అతను వాడు పరిచయం అవుతాడు రియల్ ఎస్టేట్ బిజినెస్లో పాటుగా పరిచయం అవుతాడు అండ్ వాళ్ళ మాటల మాటలో కలిసినప్పుడు ఈ ఇస్మాయిల్కి ముంబైలో చాలా రిసీవర్స్ తెలుసు అని చెప్పేసి ఈ డ్రగ్కి చాలా డిమాండ్ ఉంది ఈ డ్రగ్ని మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలిగితే చాలా తక్కువ కాలంలోనే ఎక్కువ ప్రాఫిట్ సంపాదించవచ్చు చాలా హ్యూజ్ అమౌంట్ మనకు వస్తాయనే ఉద్దేశంతో కృష్ణారెడ్డిని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది అండ్ దెన్ కృష్ణారెడ్డి అతనికి పరిచయం ఉందని చెప్పేసి సత్యనారాయణ భానుప్రసాద్ అండ్ ఎవరైతే సిక్ యూనిట్ ఉందో ఈ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో యాదాద్రి లైఫ్ సైన్సెస్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ ఫ్యాక్టరీ ఓనర్ని వాసుదేవ్ చారి ఇతన్ని కూడా అప్రోచ్ అవ్వడం జరుగుతుంది అప్రోచ్ అయిన తర్వాత వీళ్ళందరూ ఒక మీటింగ్ చేసుకుంటారు వీళ్ళతో పాటు ఆ కంపెనీలో చేస్తున్న హెచ్ఆర్ వాటాదారులు కొంతమంది ఉన్నారు వాళ్ళ పేర్లు కూడా త్వరలో మీకు చెప్తాము ఆల్రెడీ ఒక టీమ్స్ వర్క్ చేస్తున్నాయి వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ చేసుకుని ఆల్రెడీ ఆ కంపెనీ వివరాలకు వెళ్తే గత రెండు మూడు సార్లు గతంలో కూడా అది సిక్స్ అయిపోయింది పొల్యూషన్ కంట్రోల్ ఎల్ యూసి రద్దయిపోయి చాలా ఫినాన్షియల్ క్రైసిస్ లో ఉంది ఆ కంపెనీకి మళ్లీ నూతన లైఫ్ తెప్పించాలని చెప్పేసి షార్ట్ టైమ్ లో ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పేసి వాళ్ళు ఈ డీల్ చేసుకుని ఈ ఆఫర్ ఆఫర్కి వాళ్ళు యాక్సెప్ట్ చేసుకుని వాళ్ళు ఈ మ్యానుఫాక్చరింగ్ స్టార్ట్ చేయడం జరిగింది స్టార్ట్ చేసినప్పుడు దీనికి ఫైజాన్ అహ్మద్ ఇస్సార్ అహ్మద్ అనేవాడు ముంబై నుంచి వస్తాడు అతను సల్మాన్ షేక్ దోలా అనే అతను ముంబైలో బేస్డ్ ఒక డ్రగ్ పెడ్లర్ పెద్ద ఎత్తున డ్రగ్ సప్లై చేస్తూ ఉంటాడు అతని కింద ఇతను ఎక్కడైతే ఇన్ఫర్మేషన్ ఎవరికైతే రిసీవర్ కావాలనుకున్నప్పుడు ఇతను సప్లై చేస్తూ ఉంటాడు ఆ పర్సన్ కూడా మన కస్టడీలో ఇక్కడ ఉన్నారు ఆ పర్సన్ ఇక్కడ వచ్చి ఈ కన్సైన్మెంట్ ని రిసీవ్ చేసుకుని వీళ్ళందరికీ డబ్బులు ఇవాల్సి నా ప్రక్రియ యాక్చువల్గా నిన్న జరగాల్సింది విచ్ వాజ్ బస్టెడ్ బై టిజీ అండ్ రాచకొండ పోలీస్ సో ఈ కృష్ణారెడ్డి ఈ భానుప్రసాద్ తిరుపతి రెడ్డి వాసుదోచారి వీళ్ళందరూ కూడా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కూడా ఉన్నారు వీళ్ళు అందులో తిరుపతి రెడ్డి సత్యనారాయణ వీళ్ళు కెమిస్టు వీళ్ళకు తెలుసు ఇలా హౌ టు మేక్ దిస్ బ్యాన్ డ్రగ్స్ వీళ్ళకి తెలుసు అండ్ వీళ్ళకు రా మెటీరియల్ కూడా వీళ్ళు తెచ్చుకొని దాంతో సెకండరీ ఏవైతే సాల్వెంట్స్ కావాల్సిందో అవి కూడా ప్రొక్యూర్ చేసుకుని ఆల్రెడీ ఒక సిక్ అయిన కంపెనీకి అయితే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఎన్ఓసి వచ్చిన ఎన్ఓసి అయిపోయిన కంపెనీలో ఎటువంటి ఆపరేషన్స్ చేయలేదు బట్ అటువంటి కంపెనీలో వీళ్ళు సాల్వెంట్స్ తెచ్చుకొని వేరొక పేరుతో సాల్వెంట్స్ తెచ్చుకొని దాన్ని మ్యానుఫాక్చరింగ్ స్టార్ట్ చేయడం జరిగింది సో మన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వీళ్ళు అరౌండ్ మొన్న ఫ్రైడే రోజు ఇరవై సారీ వంద కిలోలు ఈ సింథటిక్ డ్రగ్ని ప్రిపేర్ చేయడం జరిగింది అండ్ వాళ్ళు ట్వంటీ ఫిఫ్త్ అంటే నిన్న సాయంత్రం దీన్ని మన రూట్లు టోల్ ప్లాజాస్ చెక్ పోస్టు తప్పించుకుంటూ ముంబైకి చేరవేసే ప్రక్రియ నిన్న ఉంది సో ఇప్పుడు మనకు అరెస్ట్ లో కృష్ణారెడ్డి మన కస్టడీలో ఉన్నాడు ఫైజాన్ అహ్మద్ ఎవరైతే ముంబైలో డోలా కింద పనిచేసేసి ఇవంతా సప్లై చేస్తుంటారు ఆ పర్సన్ కూడా మన కస్టడీలో ఉన్నారు అండ్ సునీల్ ఈ పర్సన్ కూడా కస్టడీలో ఉన్నాడు ఈ పర్సన్ డ్రైవర్ ఇతని వర్క్ ఏంటంటే ఎక్కడైతే చెక్ పోస్ట్ ఉన్నాయో అన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ దాన్ని తప్పించుకుంటూ దాన్ని తీసుకెళ్ళాలి ఈచ్ కన్సైన్మెంట్ కూడా ల్యాక్స్ ఆఫ్ రూపీస్ లో వీళ్ళకి అమౌంట్ ఆ సేమ్ డే వీళ్ళకు డిపాజిట్ అవుతుంది వీళ్ళందరూ చెక్ పోస్ట్ ఎవర్ట్ చేసుకుంటూ వెళ్ళడం ఇది కాకుండా ఎవరైతే ఉందరూందరో వాసుదేవచారి వీళ్ళ కోసం కూడా టీం ఒకటి వర్కౌట్ చేస్తా ఉంది అండ్ ఇదే కాకుండా కంపెనీలో మిగి ఒక వాటాదారుడు ఆ పేరును త్వరలో డిస్క్లోజ్ చేస్తాం వాటాదారుడు ఇంకొకటి స్టోర్స్ ఇన్ఛార్జ్ వీళ్ళందరూ కూడా మీట్ అయ్యి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసినారు వాళ్ళ కోసం కూడా సపరేట్గా టీమ్స్ నడుస్తా ఉన్నాయి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయిన వెంటనే యాదగిరిగుట్ట ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో టీమ్స్ రేడ్స్ స్టార్ట్ చేసినాయి ఈ రేడ్స్ గాను మన డ్రగ్ ఇన్స్పెక్టర్ అండ్ డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మాకు సహాయం దొరికింది వాళ్ళు కూడా వచ్చేసి దాన్ని కులంకుశంగా మొత్తం ఎక్కడైతే ఎక్విప్మెంట్స్ యూజ్ చేయడం జరిగిందో వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు ఏ ఏ ప్రాసెస్ చేశారో ఆ మొత్తం స్కీమ్ కూడా వాళ్ళు మనకి నిర్మల్ జిల్లా భయింసా పట్టణంలో ఎక్సైజ్ ఎస్ఐ ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు భయింసాలోని కిసాన్ గల్లీలో గల ప్రభుత్వ బాలికల పాఠశాల పెనుకాల గల పొదల్లో మహారాష్ట దేశీ బాటిల్స్ నిల్వ ఉంచి గుర్తు తెలియని దుండగులు వ్యాపారం కొనసాగిస్తున్నారని పక్కా సమాచారంతో ఎక్సైజ్ పోలీసులు దాడులు నిర్వహించారు ఈ దాడులు మహారాష్టకు చెందిన మూడు దేశీదారు బాక్సులు లభ్యమయ్యాయి ఇక్కడ నిల్వ ఉంచి అక్రమంగా వ్యాపారం కొనసాగిస్తున్న వారిని ఆరా తీస్తామని ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ నిర్మలా పాటిల్ తెలిపారు ఈరోజు మాకు వచ్చిన సమాచారం ప్రకారము బైంస పట్టణంలోని దర్గా బ్యాక్ సైడ్ హై స్కూల్ హై స్కూల్ వెనకాల దేశీ బా బాటిల్స్ దాచిపెట్టారనే వచ్చిన సమాచారం ప్రకారం మేము దాడులు నిర్వహించగా ఆ పొదల మధ్యలో మూడు కాటన్ బాక్సులు దాచిపెట్టడం జరిగింది పర్సన్ ఐడెంటిఫై అవ్వలేదు వీటిని పర్సన్ అప్స్కాండింగ్ అన్నా అన్న లేదంటే మామూలుగా దొరికిందని కేసు చేయడం జరుగుతుంది రాజకొండ కమిషనరేట్ పోలీసులు తెలంగాణ రాష్ట నార్కోటిక్ యాంటీ డ్రగ్ సంయుక్తంగా జరిపిన దాడుల్లో నూట ఇరవై కిలోల సింథెటిక్ డ్రగ్ పట్టుకున్నారు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి డీసీపీ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరు సమాపేశంలో వివరాలను పెల్లడించారు డీసీపీ రాజేష్ చంద్ర యాదగిరిగుట్ట మండలం కందుకూరు పరిధిలో మూతపడిన కెమికల్ ఫ్యాక్టరీలో సింథెటిక్ డ్రగ్ను తయారు చేసి ముంబైకి తెలిపారు ఇందులో ప్రధాన సూత్రధారులు కృష్ణారెడ్డిగా గుర్తించారు ఇక ఫెడ్రర్స్ తో పాటు సరఫరాదారులు మొత్తం ఎనిమిది మందిని పోలీసుల విచారణలో తేలింది ఇక ముగ్గురు నిందితులను అరెస్టు చేయగా మరో ఐదుగురు పరారీలో ఉన్నట్లు డీసీపీ వివరించారు ఇక పట్టుబడిన నూట ఇరవై కిలోల సింథటిక్ డ్రగ్ విలువ ఇరవై నాలుగు కోట్ల పైనే ఉంటుందని డీసీపీ తెలిపారు మండల్ పట్టురు గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ వంద రోజులు పనిచేసిన కూలీలకు చింతలగట్టు సుజాత బంటు అంతయ్య కుటుంబ యజమాని మండల ప్రత్యేక అధికారి శ్రీమతి విజయలక్ష్మి ఎంపీటీఓ రాజమల్లయ్య కలిసి సన్మానం చేశారు మర్పల్లి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కూలీలు ఉపాధి హామీ వంద రోజులు పూర్తి చేసిన కూలీలను రాములను నర్సరీలో పనిచేస్తున్న వీరిని ఈ ఈరోజు సన్మానం చేశారు ఈ కార్యక్రమంలో మండల సౌకర్య మహిళల ఎంపీఓ ఏపీ ఎంటీఏలు ఫీల్డ్ అసిస్టెంట్ లక్ష్మణ్ ఉపాధి హామీ కూలీలు అందరూ పాల్గొన్నారు మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలంలోని పలు గ్రామాల్లో ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ పర్యటించి పలు అభివృద్ది పనులకు శంకుస్థాపన చేసి ఐకెపి కేంద్రాలను ప్రారంభించారు ఈ సందర్బంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత కాంగ్రెస్ ప్రభుత్వ హాయంలో కట్టిన ప్రాజెక్టులు డెబ్బై సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉన్నాయని గత బీఆర్ఎస్ పాలనలో కట్టిన కాళేశ్వరం ఐదు సంవత్సరాల్లోనే కృంగిపోయిందని ఎద్దేవా చేశారు బడగు బలహీన వర్గాల అభివృద్దిపై ఎన్నో సంక్షేమ పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిందని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు కేచిఆర్ హరీష్ రావు మళ్ళీ గద్దెనెక్కి దోచుకోవాలని చూస్తున్నారని అన్నారు ఏదైనా ఆపినమా ఏది ఆపలే కానీ గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో చేసిన కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించలే ప్రభుత్వ ఉద్యోగులకు నెలాఖ దాకా జీతాలు ఇవ్వలే అదేవిధంగా ఒక్క కొత్త పని చేసిన దాఖలాలు లేవు కొత్తగా తెచ్చిన ప్రాజెక్టులు లేవు కేవలం పద్దెనిమిది వేల కోట్ల బడ్జెట్తో ఏర్పడిన రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రాన్ని మరి అప్పుల పాలు చేసి ఎనిమిది లక్షల కోట్ల అప్పులు తీసుకుపోయారు నిజంగా అంత అప్పు చేసినప్పుడు గ్రామాల్లో అభివృద్ధి జరగాలి కదా ఈరోజు ఏ ఒక్క అప్పు చేయకుండా ప్రజల మీద భారం వేయకుండా ఇంత పనులు చేస్తుంటే మరి గతంలో ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసినప్పుడు అంత అభివృద్ధి జరగాలి కదా మనం కట్టిన సాగర్ మనం కట్టిన కడం ప్రాజెక్టు శ్రీశైలం ప్రాజెక్టు నాగార్జున సాగర్ ప్రాజెక్టు ప్రాజెక్టులు మరి ఇప్పటికీ చెక్కు చెదరకుండా మరి అవి డెబ్బై సంవత్సరాలుగా ఉన్నాయి వాళ్ళు కట్టిన కాళేశ్వరం ఐదు సంవత్సరాలకే బుంగబడి ఆరు పిల్లలు కింద కుంగిపోయినాయి మరి అట్లాంటి నాణ్యమైన నాణ్యత లేని కట్టడాలు కట్టిరు మరి మన ప్రభుత్వం ఆరోగ్యశ్రీ తెచ్చింది మనం కళ్యాణలక్ష్మి పెట్టింది మనం ఉపాధి హామీ పని కరువు పని పెట్టింది మనం రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ తెచ్చింది మనం డ్వాక్రా గ్రూపులు పెట్టి మన ప్రభుత్వం మాత్రమే పేద పొడుగు పడిన వర్గాని కాపాడుకునే ప్రభుత్వం కాబట్టి ఆ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిని రేవంత్ రెడ్డి గారిని ఎప్పుడు దింపేద్దామా ఎప్పుడు మళ్ళీ పీఠం ఎక్కి మళ్ళీ మెక్కుదామా అని చూస్తూ ఉన్నారు కేటీఆర్ హరీష్ రావు గారు మీ పేపర్లలో చూస్తున్నారు వాట్సప్ వాట్సాప్లలో సోషల్ మీడియాలో చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారు ఏ పని మొదలు పెడితే ఆ పనిని ఏదో వంక ఒక దాంట్లో బాంబడి దిగి ల్యాండ్ ఇస్తుంటారు రేవంత్ రెడ్డి గారు బాంబడి దిగి ఎక్కడ భూములు ఇవ్వలే అంటారు ఇప్పుడు ఈ సన్నాసులు చెప్తాను కేటీఆర్ బాంబడి వస్తే కూడా ఇస్తాం వద్దన్నదే కంపెనీ ఎవరైనా పెట్టుకోవచ్చు కేటీఆర్ మెక్కిన డబ్బులు కూడా బయట తీస్తే పెట్టుకోమని చెప్తాం మంచి పని చేస్తే ఎవరో వద్దంట ప్రభుత్వం మొత్తం మోసాలు చేసింది అమ్మ మీకు బతుకమ్మ చీరలు రాలేదురా లేదా మరి నెలకు రెండు వేల రూపాయలు బస్సులు మీకు ఛార్జ్ మిగులుతున్నాయా లేవా నెలకు రెండు వేలు వేసుకుంటే సంవత్సరానికి ఎన్ని ఇది ఈ రోజు పులివెందులో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన రాజ్యాంగ ఆమోద దినోత్సవ కార్యక్రమంలో మున్సిపల్ ఇన్ఛార్జ్ వైఎస్ మనోహర్ రెడ్డి మరియు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు భిన్నత్వంలో ఏకత్వం గురించి క్లుప్తంగా వివరించారు మాజీ డైరెక్టర్ షేక్ నురుల్లాబాయ్ ఎన్నో ఆచారాలు ఒక ఐకమత్యంగా పోయేదే నా భారతదేశం ప్రపంచంలోనే ఒక ప్రత్యేకమైన నా భారతదేశాన్ని అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఈ రోజు రాజ్యాంగ దినోత్సవంగా అంటే ప్రకటించిన విధంగా మేము ఒక మాట చెప్పాలనుకుంటున్నాం ఏంటంటే కదా రాజ్యాంగాన్ని లోబడి ఎవరైనా సరే ప్రభుత్వం చేపడితే ఆ దేశం బాగుంటుంది అలా కాకుండా రాజ్యానికి విరుద్ధంగా మీరు ప్రభుత్వాలు ఏవైనా చేస్తే కన విరుద్ధంగా అంటే దాటి రాజ్యాంగాన్ని దాటి చేస్తే అవి వచ్చేసి మీకే కాదు భారతదేశం కూడా మునిగిపోయే అవకాశం ఉంది ఒక మతానికి కానీ ఒక ఒక ప్రాంతానికి కానీ చెడు చేసే పనులు చేయక ఎందుకంటే కదా నిన్న జరిగిన యూపీలో మేము దాన్ని ఖండిస్తున్నాం ఆ గలాటను యూపీలో మత సామరస్యంగా పోకుండా చేస్తున్నారు దానికిను అలాగే ఇక్కడ ఈ భారతదేశ ఈ ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిన ఈ ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం చాలా అన్యాయాలకు దిగజారుతుంది ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవు చట్టరీత్యా లేదు మనం స్టేషన్ కు పోయినా కూడా మీరు కూటమి ప్రభుత్వానికి చెల్లిన వాళ్ళైతేనే స్టేషన్ లో కాని కోర్టులో గానీ ఎక్కడైనా సరే వాళ్ల రాజ్యాంగం అంటున్నారు ఇది ప్రజలు గ్రహిస్తున్నారు ఈ రోజు కాకపోయినా రేపైనా మీకు సమాప్తం చేకూరుతుంది మండల అధ్యక్షులు మహిళా నాయకులు కలెక్టరేట్ కేంద్ర పాలకుల కార్పొరేట్ అనుకూల ఆర్థిక విధానాల వల్ల దేశ ప్రజలు రైతులు కార్మికులు అసేక కష్టాలను ఎదుర్కొంటున్నారు తీవ్రంగా నష్టపోతున్నారు అన్ని పంటలకు మద్దతు ధర వ్యవసాయ ఖర్చుకు యాబై శాతం అదనంగా జోడించి అమలు చేయాలని రుణమాఫీ చట్టం చేయాలని అసేక సంవత్సరాలుగా రైతులు పోరాడుతున్నారు మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న నాలుగు కార్మిక కోడ్స్ వల్ల కనీస వేతనం ఉద్యోగ భద్రత సామాజిక భద్రత ఎనిమిది గంటల పనిదినం ట్రేడ్ యూనియన్ హక్కు వంటి హామీలను రద్దు చేస్తున్నారు ఈ నాలుగు లేబర్ కోడ్ను రద్దు చేయాలని కార్మిక సంఘాలు సంవత్సరాలుగా పోరాడుతున్నాయని కేంద్ర బీజేపీ ప్రభుత్వ రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ప్రతిఘటిస్తూ రెండు ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరున కలెక్టరేట్ ముట్టడి నిరసన కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహించాలని ఎస్కేఎం ఐఎన్టీయూసీ ఏఐఏడబ్ల్యూ ఏఐకెఎంఎస్ మరియు ఇతర కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి తో చనిపోయిన వాంగ్డి ఆశ్రమ పాఠశాల విద్యార్థిని శైలజా కుటుంబాన్ని పరామర్పించేందుకు వెళ్తున్న ఆసిఫాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోబా లక్ష్మిని పోలీసులు అడ్డుకోవడంపై సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు బిడ్డను కోల్పోయి పుట్టడు దుఃఖంలో ఉన్న ఆ తల్లిదండ్రులకు భరోసా ఇచ్చేందుకు వారి గ్రామానికి వెళ్తున్న ఎమ్మెల్యేలతో పాటు ప్రజాప్రతినిధులను అడ్డుకోవటం సిగ్గుచేటన్నారు తల్లిదండ్రుల ఆవేదనను ప్రపంచానికి చూపేందుకు వెళ్తున్న మీడియాను సైతం గ్రామానికి పది కిలోమీటర్ల దూరంలో బ్యారికేడ్లు వేసి అడ్డుకోవటం ఆ ప్రజాస్వామికమని మీడియా స్వేచ్ఛను హరించటమేనని ఆగ్రహం వ్యక్తం చేశారు భారత రాజ్యాంగానికి డెబ్బై ఐదేళ్లు నిండిన సందర్బంగా ఇవాళ ఢిల్లీలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్బంగా రాష్టపతి ద్రౌపది ముర్ము డెబ్బై ఐదేళ్ల సంస్కరణ పోస్టర్ ను ఓ నాణ్యాన్ని రిలీజ్ చేశారు ఉభయ సభలను ఉద్దేశించి పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఆమె ప్రసంగించారు గత కొన్నేళ్ల నుంచి సమాజంలో అన్ని రంగాల కోసం ముఖ్యంగా బలహీన వర్గాల సంక్షేమం గురించి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకున్నట్లు ఆమె చెప్పారు పేదలకు ఇండ్లు లభిస్తున్నాయని దేశంలో ప్రపంచస్థాయి మౌలిక సదుపాయాల కల్పన జరుగుతున్నట్లు ఆమె తెలిపారు अधिकारियों के अमूल्य योगदान को भी याद रखना चाहिए जिन्होंने नेपथ्य में रहकर काम किया उनकी कार्यनिष्ठा ने संविधान निर्माण की प्रक्रिया को सुचारू रूप से आगे बढ़ाया उनमें प्रमुख भूमिका श्री बी एन राव की थी जो संविधान सभा के संवैधानिक सलाहकार थे मैं संविधान सभा के सचिव श्री एच बी आर अंगगर संयुक्त सचिव श्री एस एन मुखर्जी और उप सचिव श्री जुगल किशोर खन्ना को भी उल्लेख करना चाहूंगी माननीय सांसदगण स्वतंत्रता के पचहत्तर वर्षों पूर्ण होने पर मैं सभी देशवासियों ने आजादी का अमृत महोत्सव मनाया आगामी 26 जनवरी को हम अपने गणतंत्र की पचहत्तरवें वर्षगांठ मनाएंगे इस तरह के समारोह हमें अब तो की यात्रा का अवलोकन करने और आगे की यात्रा की बेहतर योजना बनाने के अवसर प्रदान करते ऐसे समारोह हमारी एकता को मजबूत बताने की तथा तो ये दर्शाते हैं कि राष्ट्रीय लक्ष्यों को प्राप्त करने के प्रयासों में हम सब एक साथ हैं हमारे स्वाधीनता संग्राम के दौरान अनेक महान विभूतियों ने हमारे राष्ट्रीय आदर्शों को रेखांकित किया था हमारी संविधान सभा में हमारे देश की विविधता को अभिव्यक्ति मिली थी संविधान सभा में सभी प्रांतों और क्षेत्र के प्रतिनिधियों की उपस्थिति से अखिल भारतीय चेतना को स्वर मिला था संविधान सभा के बाद विवाद तथा तो सदस्यों के संबोधनों में हमें संविधान निर्माण की प्रक्रिया के साथ साथ अपने देश के बारे में गहरी जानकारी प्राप्त होती है आज जिन पुस्तकों का विमोचन किया गया तथा तो जो शॉर्ट फिल्म दिखाई गई वो... రాష్టంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ వర్గం కూడా సంతోషంగా లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు రేవంత్ రెడ్డి పాలన పిచ్చోడు చేతుల్లో రాయిల మారిందని ఆవేదన వ్యక్తం చేశారు కేవలం ఏడాది పాలనలో ప్రజలతో ఇన్ను తిట్లు తిన్న పాలకులు గతంలో ఎవరూ లేరని చెప్పారు ఈ నెల ఇరవై నిర్వహించనున్న దీక్షా దివాస్ కార్యక్రమానికి సంబంధించి హైదరాబాద్ జిల్లా సన్నాహక సమాపేశాన్ని తెలంగాణ భవన్లో నిర్వహించారు ఈ సమాపేశంలో పాల్గొన్న కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరించాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు జీహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్కు ఒక్క సీటు కూడా ఇవ్వని నగర ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు రేవంత్ రెడ్డి ఎత్తైన కుర్చీలో కూర్చొని గొప్ప మనిషిలా కావాలని భావిస్తున్నాడని కానీ కేసీఆర్ లా ప్రజలకు మంచి చేసినప్పుడు మాత్రమే వారి గుండెల్లో చెరగని స్థానం సంపాదించుకోగలమని మూసి హైడ్రా ఆటో డ్రైవర్లు ఇలా నగర ప్రజలపై పగ పెంచుకుని కాంగ్రెస్ సర్కార్ వారిని వేధిస్తుందని మండిపడ్డారు ప్రభుత్వం పెడుతున్న బాధలను చెప్పుకునేందుకు ప్రజలు తెలంగాణ భవన్ కు వస్తున్నారని తెలంగాణ భవన్ జనతా గ్యారేజ్ గా మారిందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు వరకు ఒక సమీక్షా సమావేశాన్ని కూడా నిర్వహించని మాట వాస్తవం అందుకే ఆ నలభై ఎనిమిది మంది పిల్లలు ఎవరైతున్నారో వారి మృతికి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి రేపు శాసనసభ సమావేశాల్లో కూడా ఆ పిల్లల కుటుంబాల తరఫున ఇంకా లక్షలాదిగా ఉన్న పేద పిల్లల కుటుంబాల తరఫున ప్రభుత్వాన్ని తప్పకుండా నిలదీస్తాం ప్రభుత్వాన్ని తప్పకుండా ఈ విషయంలో శాసనసభలో కూడా హండ్రెడ్ పర్సెంట్ చీల్చి చెండాడుతామనే మాట కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నా అట్లాగే పిల్లలు కూడా నిబ్బరంగా ఉండండి దయచేసి కష్టాలు ఇబ్బందులు కొన్ని ఉండవచ్చు కానీ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి లేదా ఏమన్నా తీవ్రమైన అనారోగ్యం పైలైతే అవసరమైతే బీఆర్ఎస్ పార్టీని సంప్రదిస్తే మిమ్మల్ని ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చేర్పించి మిమ్మల్ని కాపాడుకునే ప్రయత్నం మేము చేస్తాము తప్పకుండా అట్లాంటి పరిస్థితి ఎక్కడన్నా ఉంటే తల్లిదండ్రులు కూడా భయపడవద్దని బాధపడవద్దని వారికి కూడా నిబ్బరింతా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం నిన్న రేవంత్ రెడ్డి గారు నిజానికి నేను ఈరోజు ప్రెస్ మీట్ మాట్లాడాలని కూడా అనుకోలేదు ఎందుకంటే నిన్ననే మహబూబాబాద్లో లగచర్ల గిరిజనులకు సంబంధించిన సంఘీభావ సభ ధర్నా ఏదైతే జరిగిందో అక్కడే చాలా విషయాలు మాట్లాడినాం మాట్లాడాలని అనుకోలేదు కానీ నిన్న ఆయన మాటలు ఆయన వైఖరి చూస్తూ ఉంటే ఆయన లేవనెత్తిన కొన్ని ప్రశ్నలు కొన్ని అనుమానాలు దానికి ఇవాళ మీడియాలో వచ్చిన విస్తృతమైన కవరేజ్ చూసిన తర్వాత మాట్లాడక తప్పని పరిస్థితి మాకు కలుగుతూ ఉంది ఎట్లా ఉంది ఈరోజు అంటే నిజంగా చూస్తూ ఉంటే ఆయన ప్రెస్ మీట్ చూస్తే అసహనము ఫ్రస్ట్రేషను ఒక నిస్పృహ అంటే నేను వెనక్కి తగ్గాల్సి వచ్చింది అనే ఒక ఈగోయిజము రాహుల్ గాంధీతో తిట్లు పడ్డ తర్వాత ఢిల్లీకి వెళ్ళి మొట్టికాయలు పడ్డ తర్వాత సహజంగానే ఉండే కోపం అవన్నీ వెలగెక్కి నన్ను కూడా పర్సనల్గా నానా బూతులు తిప్పినాడు నాకైతే చూస్తే ఒకటే అనిపించింది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పది పదిహేను సంవత్సరాలుగా అందరికి చెప్తా ఉండేటోడు ఎప్పటికైనా ముఖ్యమంత్రిని అవుతానని మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రోజు కేసీఆర్ని తిట్టుడెందుకు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రోజు మా మీద ఏడుపులేందుకు కావలసిన పదవి వచ్చింది కావలసినంత దోపిడీ జరుగుతూనే ఉంది నీకు నిరాటంకంగా మరి అట్లాంటప్పుడు ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకో నాకైతే అర్థం కావడం లేదు నిన్న ఆయన వైఖరి చూస్తుంటే నాకైతే ఒకటే అనిపించింది చిట్టినాయుడు గారికి చిప్పు దొబ్బింది అనిపించింది ఎందుకంటే ఆయన మాటలు ఆయన వైఖరి నిన్న అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలవనంత ఒక ఏదో పిచ్చి రిపోర్ట్ రిలీజ్ చేసినాడు నిన్న ఇవన్నీ బీఆర్ఎస్ హయాంలో విడుదల చేసిన అదానికి ఇచ్చిన ప్రాజెక్టులు అంటాడు అరే ఎంత మూర్ఖత్వం అంటే దీనికి నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఎంత మూర్ఖత్వం అంటే ఇందులో నేషనల్ హైవే ప్రాజెక్టులు జాతీయ రహదారుల ప్రాజెక్టులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందంటాడు ఈయన మొన్నటిదాకా ఎంపీగా పనిచేసిండు జాతీయ రహదారుల ప్రాజెక్టులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి ఎక్కడన్నా మరి గడ్కరీ గారు ఇక్కడ చేస్తుండా అక్కడ పనిచేస్తుండ ఈయన మొన్నటిదాకా అక్కడున్నాడా ఇక్కడున్నాడా అసలు ఈరోజు ఎక్కడున్నాడు మాకే అర్థం కావట్లేదు అంటే ఇంత మూర్ఖంగా ఇంత మొండిగా ప్రజల్ని వాళ్ళ ప్రజల యొక్క తెలివితేటల్ని అంచనా వేసి నోటికొచ్చినట్టు వాగుతాను మంత్రిత్వ శాఖ జాతీయ ఉపరితల రవాణా అంటే నేషనల్ సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ గడ్కరీ గారు మంత్రి ఆయన డిపార్ట్మెంట్ టెండర్లు పిలిచి అందులో అదానికి దేశమంత వర్క్లు వచ్చినాయి ఈడు వచ్చినాయి అది మాకంటానంటే ప్రజలు పిచ్చివాళ్ళు కాదు ఇవాళ మా జర్నలిస్ట్ మిత్రులకు కూడా అన్నీ తెలుసు ఏదో నువ్వు చెప్తున్నావు కాబట్టి వింటున్నారు కానీ నిజానికైతే అప్పుడే ప్రశ్నించాలా మీరు కూడా అవి జాతీయ రహదారులు కదా అని అడగలేదు ఎవరు కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నా రెండవది రక్షణ శాఖకు సంబంధించి అసలు మాకు చాలా ఆశ్చర్యం ఉంది రక్షణ శాఖ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుందండి రాజ్నాథ్ సింగ్ గారు ఏం చేస్తున్నారు మరిగా రక్షణ శాఖ మంత్రి అయిన ఆయనకి ఎందుకు మరి ఇవి వాళ్ళు అప్డేట్స్ కీప్ వాచింగ్ స్ట్రావే టీవీ